Shri గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. karungalimala గురించి సోషల్ మీడియాలో రకరకాల పండితులు, విద్వాంసులు, మేధావులు అందరూ కూడా భిన్న భిన్న అభిప్రాయాల్ని వ్యక్తం చేస్తున్నారు. అంటే వాళ్ళ సొంతంగా చెప్తున్నారా, శాస్త్రపరమైనటువంటి ఆధారాలు చెప్తున్నారో తెలియదు, కానీ చెప్తూ ఉన్నారు. karungalimala వేసుకుంటే మందు త్రాగవద్దు, karungalimala వేసుకుంటే నాన్ వెజ్ తినొద్దు. లేక కొంతమంది చెప్తారు ఏంటంటే karungalimala వేసుకున్నప్పుడు నా యొక్క మాలను తీసి జేబులో పెట్టుకోవాలి, అట్లా రకరకాల karungalimala తీసుకున్నప్పుడు ఆ రోజున ఇంట్లో పక్కన పెట్టాలి అని చెప్తూ ఉంటారు. కానీ ఇది ఏది ప్రామాణికం దీనికి అంటే ఏం ప్రామాణికం చెప్తారు? నాన్ వెజ్ తినేటటువంటి వాళ్ళకి నాన్ వెజ్ ద్వారా శరీరంలో బ్లడ్ తయారవుతుందా లేదా మనం ఒకసారి ఆలోచించాలి. అంటే నాన్ వెజ్ ద్వారా బ్లడ్ తయారైతే నాన్ వెజ్తో తయారైన బ్లడ్ కాదా? ఆ రూపాంతరం చెందుతుంది, కానీ తయారైంది దేని ద్వారా? నాన్ వెజ్ యొక్క వాసన శరీరంలో ఉంటుందా లేదా? 100కు 200% ఉంటుంది. దాని ద్వారా బ్లడ్ తయారైందంటే శరీరంలో ఉంటుంది కదా. కాబట్టి అప్పుడు వేసుకోవద్దంటే మరి మాంసం తిన్నటువంటి శరీరానికి karungalimala అసలు ధరించనవద్దు. ఆ రోజు తాత్కాలికంగా తీయండి అనే దానికి అర్థమేం లేదు. కాబట్టి నేను karungalimala వేసుకున్నటువంటి ప్రతి ఒక్కరికి నేను చెప్తున్నది ఏంటంటే, శాశ్వతంగా నాన్ వెజ్ తిననటువంటి వాళ్ళు పూర్తి శాకాహారులైతే సంతోషం. కానీ నాన్ వెజ్ తినే వాళ్ళకి ఇది పని చేయదు అనేటటువంటిది చాలా తప్పు. అది ఎందుకు తప్పు అంటున్నానంటే, నాన్ వెజ్ తినని వాళ్ళు తక్కువ మంది ఉంటారు, మరి వాళ్ళందరికీ ఫలితాలు అక్కర్లేదా? నేను నాన్ వెజ్ తినే వాళ్ళకైనా సైంటిఫిక్గా చెక్ చేసినప్పుడు ఆ మాలను పట్టుకున్నప్పుడు వాళ్ళకి మ్యాచింగ్ మాల అయితే పనిచేస్తుందని చెప్తుంది. నాన్ వెజ్ తినని వాళ్ళు వచ్చినప్పుడు కూడా మాల పట్టుకుంటే మ్యాచింగ్ మాల అయితే పనిచేస్తుందని చెప్తుంది, లేకపోతే లేదని చెప్తుంది. అంటే ఇప్పుడు మనం సైంటిఫిక్గా ప్రూవ్ చేస్తున్నప్పుడు నాన్ వెజ్ తినే వాళ్లకు ఒక రకమైన రిజల్ట్, నాన్ వెజ్ తినని వాళ్ళకు ఒక రకమైన రిజల్ట్ చెప్పట్లేదు karungalimala. Karungalimala దాని యొక్క power దాని అది పనిచేస్తుంది. మన యొక్క నిత్య జీవితంలో మన దినచర్యను బట్టి కూడా కొన్ని ఫలితాలు వెనుక ముందు ఉంటాయి. దానికి కారణం ఏంటంటే, ఒక వ్యక్తి ప్రతినిత్యము ధ్యానం చేస్తున్నాడు, జపం చేసుకుంటున్నాడు, మంచి యోగా చేసుకుంటున్నాడు అంటే వాడు ప్రశాంతంగా ఉన్నాడు అని అర్థం. ప్రశాంతంగా ఉంటాడు. ఏమి అనవసరమైనటువంటి పిచ్చి పిచ్చి పాటలు పెట్టుకొని లేకపోతే ఏదో అశ్లీలమైనటువంటి దృశ్యాలు చూసుకుంటూ ఉన్నటువంటి వాడి మనస్సు వికలం చెందుతుంది. అలా వాడు అలా డిస్టర్బ్ అవుతూ ఉంటాడు. అలాగే ఏ వ్యక్తి అయినా ఒక దాని ఫలితం అది చేస్తుంది. అంటే వాడు మానసికమైనటువంటి ప్రశాంతత కోల్పోవడానికి కారణం వారి యొక్క నిత్య జీవితం, వారి యొక్క జీవితం మీద ఆధారపడి ఉంది, వాళ్ళ యొక్క అలవాట్లపై ఆధారపడి ఉంది. అలాగే ఒక మంచి వారి యొక్క లక్షణం వీని మీద ఆధారపడి ఉంటుంది, ప్రశాంతత ఉన్నటువంటి వాడి మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఆ మాల కూడా దాని పని అది చేస్తూ ఉంటుంది. మన యొక్క దినచర్య వలన, మన యొక్క అలవాట్ల వలన ఫలితాలు అనేటువంటిది దానివల్ల హెచ్చు తగ్గులు అనేది ఉంటుంది, వెనుక ముందు తర్వాత ఎక్కువ తక్కువ అనేది ఉంటుంది. కాబట్టి మాల వేసుకోవడం అనేటటువంటిది వేసుకోవచ్చు. కొన్ని కొన్ని సందర్భాలలో ఏదో మనం బార్బర్ షాప్కి వెళ్తున్నాము, లేకపోతే పడుకుంటున్నాము, వివాహమైనటువంటి వాళ్ళు పడక గదిలో పడుకుంటున్నటువంటి వాళ్ళు, ఇలాంటి వాళ్ళు మాత్రం కొంచెం అలాంటి సమయంలో తీసి పక్కన పెట్టుకోవచ్చు. కాబట్టి ఇలాంటి సందర్భాలు కొన్ని పాటించడం మంచిదే. కానీ నాన్ వెజ్ విషయంకి వచ్చేసరికి ఇది నాకు క్లారిటీ కరెక్ట్ అనిపించట్లేదు విద్వాంసం చెప్పేటటువంటిది. కాబట్టి నేను నాకు తోచినటువంటి విషయాన్ని మీకు చెప్పాను, మీరు ఇది ఆలోచించండి, మంచిదైతే పాటించండి, లేకపోతే అక్కర్లేదు. శుభం భూయాత్.